ఆగమన కాలములో క్రీస్తు ద్వివిధ రాకడకు ఎదురు చూచేటువంటి మనము ప్రాథమికంగా మనలో ఉన్నటువంటి దుర్లక్షణాలన్నిటినీ కూడా తీసివేసి దేవునిపైనే మనసు కేంద్రీకరించాలి అని ఇంతకు ముందు ధ్యానము చేశాము. ఈ రోజున ప్రత్యేకముగా మనము దైవ సన్నిధిలోనికి రావాలి అన్నటువంటి అంశాన్ని ఈ సువిశేషము మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై ఏడు వచనాలలో జరిగినటువంటి సంఘటన మనకు బోధిస్తూ ఉంటుంది. మనలను మనము దైవరాజ్యములో వారసులముగా తయారు చేసుకోవడానికి క్రీస్తు మరల వచ్చినప్పుడు మనము సిద్ధముగా ఉన్నాము అని చెప్పి మనము అనుకోవడానికి, లేక క్రీస్తు సిద్ధపడిన వారిగా మనలను గాంచాలి అంటే మనము చేయాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని ఏమిటి అంటే దైవ సన్నిధిలోనికి రావడము. దైవ సన్నిధిలోనికి రావడము అంటే ఊరికే వచ్చి కూర్చొని పోవడం కాదు. మనము సువిశేషాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే జనులు గుంపులు గుంపులుగా వచ్చి కుంటి వారిని, వికలాంగులను, గ్రుడ్డి వారిని, మోగవారిని, రోగులను అనేకులను తీసుకొని వచ్చి ఆయన పాద సన్నిధికి చేర్చగా, సువిశేషకారుడు వాడినటువంటి ఆ మాటను గుర్తుంచుకోవాలి. ప్రభుని పాద సన్నిధికి చేర్చారు. ఏదో గుంపులో మాదిరిగా వచ్చి అక్కడ ఉండలేదు వాళ్ళు. ప్రభువు పాద సన్నిధికి అంటే ప్రభుని మనస్సుకు దగ్గరగా తీసుకుని వచ్చారు. ప్రభువు దృష్టి వాళ్ళ మీద పడేటట్లుగా వాళ్ళు ప్రభువు దగ్గరకు తీసుకుని వచ్చారు. ఇది మనము గుర్తుంచుకోవాల్సిన చాలా ముఖ్యమైనటువంటి అంశము. మనం దేవాలయానికి వస్తే సరిపోదు, ఏదో పూజలో పాల్గొంటే సరిపోదు, ప్రార్థనలు చేస్తే సరిపోదు, దివ్య సత్ప్రసాదం తీసుకుని వెళ్ళిపోతే సరిపోదు. మనము మనలను ఆయన పాద సన్నిధికి చేర్చాలి. ఆయన పాద సన్నిధికి చేర్చడము అంటే ప్రభువు మరియమార్తల ఇంటికి వెళ్ళినప్పుడు ఇద్దరూ కూడా ఇంట్లోనే ఉన్నారు. కానీ మార్తమ్మ మిగతా పనులతో సతమతమవుతూ ఉంటే మరియమ్మ మాత్రము ప్రభువు పాద సన్నిధిలో కూర్చొని ఆయన వాక్కును ఆలకిస్తూ ఉంటుంది. అది ముఖ్యమైనటువంటి పని. కాబట్టి దైవ సన్నిధిలోనికి వచ్చినటువంటి మనము ఏం చేయాలి? దైవ వాక్కును ఆలకించాలి.
దైవ స్వరాన్ని ఆలకించాలి. ఆ స్వరం మనం ప్రార్థన చేసేటప్పుడైనా రావచ్చు, మనం ధ్యానం చేసుకునేటప్పుడైనా మన మనస్సులో నుంచే రావచ్చు, లేక మనము వాక్యోపదేశాన్ని వినేటప్పుడైనా రావచ్చు, లేక దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించినప్పుడైనా సరే ప్రభువు మనతో మాట్లాడుతూ ఉంటారు. ఆ స్వరాన్ని మనము వినగలగాలి. అలా వినాలి అంటే పూర్తిగా ప్రభుని పాద సన్నిధికి రావాలి. అలా వస్తే ఏమవుతూ ఉంటుంది? మనలో ఉన్నటువంటి రుగ్మతలు పోతాయి. ఎలాంటి రుగ్మతలు? సువిశేషకారుడు ఇక్కడ నాలుగు రకాలైనటువంటి రుగ్మతలను ప్రస్తావిస్తూ ఉన్నారు. ఏమిటి ఆ రుగ్మతలు అంటే, మొట్టమొదటిది కుంటివారు. కుంటివారిని తీసుకుని వస్తున్నారంటే నడవలేనటువంటి వాళ్ళను, కాళ్ళు లేనటువంటి వారిని. ఈ కాళ్ళు లేనటువంటి వారు ప్రభుని పాద సన్నిధికి తీసుకుని వచ్చినప్పుడు ఆ తర్వాత వాళ్ళు నడవగలుగుతూ ఉన్నారు, వాళ్ళు స్వస్థత పొందుతూ ఉన్నారు, వారు పూర్తిగా నడవడానికి అవకాశాన్ని కలుగుతూ ఉన్నారు. అంటే ప్రభువు వారికి నడవడము నేర్పిస్తున్నారు. అదే మన ఆధ్యాత్మిక విషయానికి అన్వయించుకుంటే మన ప్రవర్తనను ప్రభువు సరిదిద్దుతారు. మనము ఎప్పుడు ఎలా ప్రవర్తించాలి, మన నడక ఎలా ఉండాలి, మన ఇంట్లో మన నడవడి ఎలా ఉండాలి, బయట సంఘంలో మన నడవడి ఎలా ఉండాలి, బయట ప్రపంచంలో మన నడవడి ఎలా ఉండాలి, మన బాధ్యతలను నెరవేర్చేటప్పుడు మన నడవడి ఎలా ఉండాలి అనేటువంటిది ప్రభుని పాద సన్నిధిలో ఉన్నప్పుడు ఆయనే మనకు బోధిస్తూ ఉంటారు. రెండవది, వికలాంగులను తీసుకుని వస్తూ ఉన్నారు. వికలాంగులు వచ్చినప్పుడు సువిశేషకారుడు ఏం చెబుతూ ఉన్నాడు? అంగపుష్టి పొందుతూ ఉన్నారు. వాళ్ళు స్వస్థత పొందుతున్నారు అని చెప్పట్లేదు ఆయన, అంగపుష్టి పొందుతూ ఉన్నారు. అంటే ఈ అవయవ లోపాలు ఉన్నటువంటి వాళ్ళు, అవయవాలు బలహీనపడినటువంటి వాళ్ళు, ఈ వికలాంగులు రకరకాలైనటువంటి అంగవైకల్యత వాళ్ళలో ఉన్నప్పుడు సరి అయినటువంటి పుష్టి వాళ్లకు ఉండదు, బలము వాళ్లకు ఉండదు. అందుకే వాళ్ళు నడవలేకపోవచ్చు, కూర్చోలేకపోవచ్చు. వారికి ఏ లోపం ఉంటుందో మనకు తెలియదు కాబట్టి ఏ లోపం ఉంటే ఆ లోపానికి తగినట్లుగా వాళ్ళు బలహీన పడిపోతూ ఉంటారు. అలాంటి వారికి ఏమి లభిస్తుంది అంటున్నారు? అంగపుష్టి లభిస్తూ ఉంటుంది. ఎక్కడెక్కడైతే వాళ్లకు వైకల్యము ఉందో వారి శరీరంలో వాళ్ళందరికీ కూడా అంగపుష్టి లభిస్తూ ఉంటుంది. అదే మన ఆధ్యాత్మిక జీవితానికి తీసుకున్నప్పుడు మనలో ఉండేటువంటి బలహీనతలు, రకరకాలైనటువంటి బలహీనతలు మనలను వికలాంగులుగా చేస్తూ ఉంటాయి.
మన బాధ్యతలను సక్రమంగా నెరవేర్చలేనట్లు చేస్తూ ఉంటాయి. మన జీవిత విధానాన్ని కుంటుపడేటట్లు చేస్తూ ఉంటాయి. ఆ బలహీనతలు బయటపడకుండా ఉండాలి అంటే ఆ బలహీనతల స్థానంలో బలం కావాలి. అందుకే చిన్నప్ప గారు ఏమంటున్నారు, నేను ఎప్పుడైతే బలహీనుడనో అప్పుడే బలవంతుడను. ఎందుకు? దైవ కృప నాలో ఉంటూ ఉంటుంది. మరి ఇక్కడ మనలో ఉన్నటువంటి అంగవైకల్యము, బలహీనతలు పోవాలి అంటే మనలో కూడా అదే దైవ కృప కావాలి. అది ఎప్పుడు వస్తుంది అంటే ఇదిగో ప్రభుని పాద సన్నిధికి వచ్చినప్పుడు మాత్రమే అది అంగపుష్టి అనేటువంటిది మనకు లభిస్తూ ఉంటుంది. మూడవది సువిశేషకారుడు చెబుతూ ఉన్నారు, గ్రుడ్డి వారిని తీసుకుని వచ్చారు. అంటే చూడలేనటువంటి వాళ్ళు. మరి ఈ చూడలేనటువంటి వారు కూడా దృష్టిని పొందుతూ ఉన్నారు, వాళ్ళు చూస్తూ ఉన్నారు. అంటే మన జీవితంలో అంధత్వము ఉంటుంది, పరిస్థితులను చూడము, జరిగేటువంటి విషయాలను చూడలేకపోతూ ఉంటాము. రకరకాలైనటువంటి అంధత్వం మనలో ఉంటుంది. కొన్నిసార్లు కోపము, క్రోధము, మోహము అనేటువంటి అంధత్వము మనలో ఉంటే విషయాలను సరిగ్గా చూడలేము. మనలో ఉండే అహంభావము విషయాలను సరిగ్గా చూడకుండా చేస్తూ ఉంటుంది. మనలో ఉండేటువంటి రకరకాలైనటువంటి దుర్వ్యసనాలు ఆ విషయాలను సరైనటువంటి విధముగా అర్థం చేసుకోలేనటువంటి అంధులుగా మనలను తయారు చేస్తూ ఉంటుంది. ఫలితంగా మనం సాధారణ జనజీవన స్రవంతిలో అక్కడ గుడ్డి వాళ్ళమైపోతూ ఉంటాము. వాళ్ళుండి కూడా చూడలేరు అని ప్రభు అన్నారే. ఇక్కడ స్పష్టంగా అది మన జీవితాలలో నెరవేరుతూ ఉంటుంది. కాబట్టి మనం చూడాలి అంటే మనకేం కావాలి? విజ్ఞానం కావాలి. ఏది మంచి, ఏది చెడు, ఏది చెయ్యొచ్చు, ఏది చెయ్యకూడదు, ఏది ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి జ్ఞానము మనకు రావాలి. మరి ఆ జ్ఞానము ఎక్కడ దొరుకుతుంది? ప్రభువు వద్దే దొరుకుతూ ఉంటుంది. జ్ఞాన గ్రంథం చెబుతూ ఉంటుంది. ప్రొద్దున లేస్తే జ్ఞానం నీ దగ్గరికే వస్తూ ఉంటుంది, తలుపు తడుతూ ఉంటుంది. నువ్వు చేయాల్సిందల్లా తలుపు తీయటమే. దేవుడే జ్ఞానము. మరి ఆ జ్ఞానాన్ని ఆహ్వానించినటువంటి వాళ్ళు జ్ఞానవంతులు అవుతారు. వాళ్ళు ఎక్కడ కూడా గుడ్డి వాళ్ళుగా ఉండరు, జ్ఞాన నేత్రముతో చూస్తూ ఉంటారు. అన్ని పనులు సక్రమంగా చేయడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. ఇక మూడు నాలుగవది చివరిగా సువిశేషకారుడు చెబుతూ ఉన్నారు, మోగవారిని తీసుకుని వస్తూ ఉన్నారు. ఈ మోగవారు మాట్లాడుతూ ఉన్నారు. నోరు నొక్కేసుకోవడము అనేటువంటిది చాలాసార్లు మాట్లాడాల్సినటువంటి సమయంలో మాట్లాడము, మాట్లాడని అవసరము లేనటువంటి సమయంలో మాట్లాడుతూ ఉంటాము. మనిషిలో ఉండేటువంటి బలహీనత. కానీ ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడకూడదు ప్రభువు నుంచే మనం నేర్చుకోవాలి. తనను అన్ని బాధలు పెట్టేటువంటి వాళ్ళు దగ్గర ఉన్నప్పుడు ప్రభువు నోరు తెరవల.
మౌనాన్ని ఆశ్రయించారు. తనకు సవాళ్లు విసిరినప్పుడు మౌనమే, అన్ని రకాలుగా హేళన చేసినప్పుడు మౌనమే వహిస్తూ ఉన్నారు. కానీ మాట్లాడాల్సినటువంటి సమయము, మనిషిని తీర్చిదిద్దేటువంటి సమయము, మనిషికి మార్గాన్ని చూపేటువంటి సమయము, మనిషికి నడవడిని నేర్పేటువంటి సమయం వచ్చినప్పుడు ఆయన వేల మందికి తన నోరు విప్పి తన గళము విప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇది మనం చేయాల్సినటువంటి పని కూడా. అది ఎక్కడ మనకు దొరుకుతూ ఉంటుంది? ప్రభువు వద్ద మాత్రమే. మీరేం మాట్లాడాలి అని మీరు కలవరపడనవసరం లేదు, ప్రభువే అంటూ ఉన్నారు. ఆత్మదేవుడు మీకు అనుగ్రహిస్తారు. ఎప్పుడు అనుగ్రహిస్తారు ఆత్మదేవుడు అంటే మనము ప్రభువు పాద సన్నిధిలో ఉన్నప్పుడు మాత్రమే. అలాంటప్పుడే ఆ జ్ఞానము అనేటువంటిది మనకు వస్తూ ఉంటుంది. అప్పుడు మనము ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అనేటువంటిది ప్రభువే మనకు తెలియచేస్తూ ఉంటారు. ఈ విధముగా మనము ఆధ్యాత్మిక పరమైనటువంటి పుష్టిని పొందగలిగినప్పుడు క్రీస్తు సన్నిధిలో లేక ఆయన పాద సన్నిధిలో సర్వము సమృద్ధిగా లభిస్తూ ఉంటుంది. అంటే దైవ కృప మనకు తోడుగా ఉంటుంది. అది ఆ తర్వాత జరిగింది. వాళ్ళందరూ స్వస్థత పొందిన తర్వాత ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోవాలి. ప్రభువు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఆకలితో ఉన్నారు కాబట్టి వారికి భోజనం పెట్టండి మీరే అని తన శిష్యులతో చెబుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ అవసరాన్ని ప్రభువు గుర్తిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏం కావాలి అనేటువంటిది ప్రభువు గుర్తిస్తూ ఉన్నారు. వాళ్లకు అద్భుతంగా భోజనం పెడుతూ ఉన్నారు. మనం కూడా అంతే. ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు పస్తులు వంచరు మనల్ని, లేమితో మనము బాధపడేటట్లు చెయ్యరు. మన అవసరాలు ఏమిటి అనేటువంటిది ఆయనకు తెలుసు కాబట్టి ఆయనే వాటిని సమకూరుస్తూ ఉంటారు. అందుకే దిక్కులేని వారికి దేవుడే గతి అని చెప్పి మనం అంటూ ఉంటాము. ఈ దైవ కృప మనకు అలా లభిస్తూ ఉంటుంది. దేవుడే అవసరమైనటువంటి వాటిని మనకు అనుగ్రహిస్తూ ఉంటారు. ఏది ఎప్పుడు అవసరం అనేది ఆయనకు తెలుసు. కాబట్టి మనం చేయాల్సిందల్లా ఆయన సన్నిధిలో ఉండడమే. ఆ ప్రజలందరూ మూడు రోజుల పాటు ప్రభువు సన్నిధిలో ఉన్నారు. అందుకే వాళ్ళ ఆకలిని గుర్తించారు ప్రభువు. అలాగే మనము అనునిత్యము ఇంట్లో ఉన్న, వీధిలో ఉన్న, దేవాలయంలో ఉన్న, దైవ సన్నిధిలో గనుక ఉన్నట్లయితే, ప్రభుని పాద సన్నిధిలో గనుక ఉన్నట్లయితే, ప్రభువు పైనే మన దృష్టిని పూర్తిగా కేంద్రీకరించినట్లయితే మన అవసరాలను ప్రభువే గుర్తిస్తారు. వాటిని మనకు సమృద్ధిగా దయచేస్తూ ఉంటారు. అప్పుడు మనము సంసిద్ధ కలిగినటువంటి వాళ్ళముగా ప్రభువు మళ్ళీ వస్తే ఆయన సన్నిధిలోనే ఉంటాం కదా, మళ్ళీ భయపడాల్సినటువంటిది ఏముంది? అటు ఇటు ఎత్తుక్కోవాల్సినటువంటిది ఏముంటుంది? ఏమీ ఉండదు. సర్వము సమృద్ధితో ఆ ప్రభుని సన్నిధిలోనే ఉండేటువంటి యోగ్యత భాగ్యము మనకు లభిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ దివ్య బలి పూజలో పాల్గొనేటువంటి సమయంలో ప్రభువే మనలోనికి వస్తూ ఉన్నారు కాబట్టి నిరంతరము మనము దేవాలయంలోనికి రావడం మాత్రమే కాదు, కానీ ఆయన సన్నిధిలో మనస వాచ ఉండగలిగేటువంటి మనస్సును మనందరికీ ప్రసాదించమని, ఆ విధమైనటువంటి ఏకాగ్రతను మనకు ప్రసాదించమని ఆ ప్రభువుని ప్రార్థన చేద్దాం.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.